Hello guys, welcome back to Fast Wheels Telugu. మనం ప్రజెంట్ ఉప్పల్లోని ఈవీ దేకో షోరూంలో ఉన్నాము. ఈవీ దేకోలో కొన్ని కొత్త వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. అందులో మనకు ఒరేవా ఒకటి, డైనమో ఒకటి, సో చాలా వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ఈవీ దేకో ఫౌండర్తో మాట్లాడి సో వెహికల్ ప్రైస్ గురించి, వాటి ఫీచర్స్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. రండి లోపలికి వెళ్దాం. సో మనతో పాటు ఈవీ దేకో ఫౌండర్ సంతోష్ రెడ్డి గారు ఉన్నారు. Hello sir.
Hi Mohan Reddy, how are you?
Good sir. Sir first of all congratulation sir.
Thank you.
ఎందుకంటే ఈవీ దేకోకి ఒక ట్రేడ్ మార్క్ వచ్చింది, ఒక సర్టిఫికేషన్ వచ్చింది తెలిసింది, ఇదేనా?
ఇదే మోహన్, యాక్చువల్గా ఏంటంటే బ్రాండ్ నేమ్ సాధించుకున్నాం.
ఓకే.
ఎందుకంటే మామూలుగా మల్టీ బ్రాండ్కి ఒక బ్రాండ్ క్రియేట్ చేసినాం కదా, మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రిజిస్టర్డ్ అంటే ఎప్పుడైతే బ్రాండ్ రిజిస్టర్డ్ కాదో మన కస్టమర్కి కూడా ఒక ఒపీనియన్, అరే ఇది రిజిస్టర్డ్ బ్రాండా కదా. ఇప్పుడు కస్ మనము అంటే బోర్డు మీద ఆర్ అని ఉంటుంది, ఇప్పటివరకు టీఎం ఉంది, ఇప్పుడు ఆర్లా కన్వర్ట్ అయింది. మొత్తానికి టూ అండ్ హాఫ్ ఇయర్స్ మన కష్టజీతం మన బ్రాండ్ నేమ్ సాధించుకున్నాం.
ఓకే సంతోష్ గారు, కొత్త బ్రాండ్స్ తీసుకొచ్చామని చెప్పారు, ఏవి?
అంటే ఇది ఒరేవా కొత్త బ్రాండ్ ఏం కాదు మోహన్, యాక్చువల్గా ఇది లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మార్కెట్లో ఉన్న బ్రాండే.
అవును.
ఇది అజంతా వాచెస్ వాళ్ళదనమాట. కాకపోతే ఏంటంటే ఈ వీడియోకు మనం ఎప్పుడైతే last three years back start చేసినామో ఇది మల్టీ బ్రాండ్ స్టోర్ అని చెప్పి స్టార్ట్ చేసినాం అనమాట. ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు మనం జాయ్తో స్టార్ట్ చేసినాం మోహన్.
కరెక్ట్, అవును, జాయ్తో.
జాయ్ ఒక one year one and half year మనం సక్సెస్ఫుల్గా అమ్మినాము. ఇప్పుడు కూడా జాయ్ అలానే ఉందన్నమాట. దాని తర్వాత నెక్స్ట్ మనం ఈవీ ట్రిక్ అనే ఒక బ్రాండ్ని యాడ్ చేసినాం మల్టీ బ్రాండ్లో. ఇప్పుడు అది ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది, అంటే అది కూడా స్టిక్ అయింది బ్రాండ్.
కరెక్ట్, అవును.
దాని తర్వాత డైనమో తీసుకొచ్చినాం, డైనమో కూడా బాగా స్టిక్ అయింది. అంటే లాస్ట్ ఫైనల్గా మొన్న రీసెంట్గా మనము అంటే ఈ మూడు బ్రాండ్లతో పాటు ఇంకొక అజంతా వాచ్, అంటే మనం సెలెక్టివ్ బ్రాండ్స్లో పోతా ఉన్నాం మార్కెట్. ఇప్పుడు మార్కెట్ చాలా టఫ్ అయింది మోహన్, నీకు తెలియదు ఏముంది, మార్కెట్లో మనం ఎంత అప్డేట్ అయినా కానీ బట్ మనం స్టాండ్ అయి ఉన్నాం.
కరెక్ట్, అవును.
ఏంటంటే గర్వంగా చెప్తున్నాం ఈ రోజు కూడా పబ్లిక్లో లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మన ముందర ఎన్నో స్టోర్లు పెట్టినారు, ఎన్నో స్టోర్లు ఎత్తేసినారు.
కరెక్ట్, అవును.
దానికి రీజన్ ఏంది అని అంటే వాళ్ళకి బ్రాండ్ మీద అంటే ఏ వెహికల్ అమ్మాలి, ఎట్లాంటి క్వాలిటీ అమ్మాలి అనే ఐడియా లేదు. ఇప్పుడు కూడా మార్కెట్లో నలభై ఐదు వేలకి యాభై వేలకి వెహికల్స్ ఇస్తూ ఉన్నారు.
అవును.
మళ్ళీ ఈవీ ఇండస్ట్రీకి అది ఎప్పుడైనా థ్రెట్టే. ఎందుకనంటే కస్టమర్లకి ఈరోజు నలభై ఐదు వేలకు వస్తుందా యాభై వేలకు వస్తుందా కాదు, what sustainability dealer. ఇప్పుడు ఒక ఎలక్ట్రికల్ వెహికల్ అంటే ఏంటంటే మోహన్, ఇప్పుడు ఈ వెహికల్ ఉంది మోహన్, ఈ వెహికల్ వారంటీ త్రీ ఇయర్స్ ఉంది మోటార్ మీద, కంట్రోలర్ మీద.
కరెక్ట్.
ఇప్పటివరకు ఇండస్ట్రీలో ఏ ఎలక్ట్రికల్ వెహికల్ కూడా లో అంటే ఈ లో స్పీడ్ కేటగిరీ అనుకోండి ఒక అరవై వేలు యాభై వేలు బడ్జెట్ వెహికల్స్కి one year motor motor controller ఉంటుంది. బట్ దీంట్లో వచ్చేసి త్రీ ఇయర్స్ ఉందన్నమాట. And proud to say that ఏంటంటే డైనమో వాళ్ళు కూడా ఈవీ దేకోకి ఎక్స్క్లూజివ్గా ఇప్పుడు ఈ కమింగ్ మంత్ నుంచి మనకి టూ ఇయర్స్ మోటార్ కంట్రోలర్ మీద కూడా వారంటీ ఇస్తూ ఉన్నారు.
ఓకే.
సో మనం ఎప్పుడైతే మార్కెట్లో క్వాలిటీని నమ్ముకొని ఉన్నాం మోహన్, ఏ రోజు కూడా క్వాలిటీని డిసప్పాయింట్ చేసి ఏదో కస్టమర్లు వచ్చేసిండ్రు, పక్కనోడు నలభై వేలకు అమ్ముతున్నాడు, మనం ముప్పై ఐదు వేలకు అమ్మాలి, ఏదో బ్రాండ్ అమ్మాలని ఏ రోజు మనకు ఉద్దేశం లేదు. ఎందుకంటే ఈవీ దేకో అని ఒక బ్రాండ్ని ఇలా సాధించుకున్నాం, మీరు చూసినారు, అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో బ్రాండ్ నేమ్ రిజిస్టర్డ్ అయింది మోహన్.
కరెక్ట్, అవును.
ఇప్పుడు ఆ నేమ్ మూడు మూడేళ్ళు పట్టింది నాకు ట్రేడ్ మార్క్ రావడానికి. ఇంకా దాన్ని ముప్పై ఏళ్ళు కాదు మూడు వందల ఏళ్ళ ఆ బ్రాండ్ వెళ్ళాలి అని అంటే నేను ఖచ్చితంగా క్వాలిటీ అమ్మాలి. కానీ
సంతోష్ గారు, ఇప్పుడు బయట మన మార్కెట్లో నలభై వేలకు బైక్, యాభై వేలకు బైక్ అని చాలా బైక్ ఉన్నాయి. బట్ మీరు యాభై ఎనిమిది వేలకు అమ్ముతున్నారు కదా, సో రీజన్ ఏంటి?
నేను అదే మోహన్, నేను ఏమంటున్నా అంటే వాళ్ళు నాకు ఎప్పుడు కాంపిటేటర్స్ కారు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ వెహికల్స్ అమ్మిర్రు అనుకోండి, నేను హండ్రెడే అమ్ముతా. వాళ్ళు హండ్రెడ్ అమ్మిర్రు అనుకోండి, నేను ట్వంటీ అమ్ముతా. నాకు కావాల్సింది క్వాలిటీ కస్టమర్స్ మాత్రమే కావాలి. నాకు ఏదో ఒకటి ముప్పై వేలకి, నలభై వేలకి, యాభై వేలకి కొనే కస్టమర్స్ కూడా నాకు వద్దు. ఎందుకనంటే నేను క్వాలిటీ, ఇప్పుడు మనం మొబైల్ షాప్లోకి పోతే కస్టమర్ can decide Oppo కొనుక్కోవాలా, సిమ్ వన్ ప్లస్ కొనుక్కోవాలా, యాపిల్ కొనుక్కోవాలా, లేకపోతే చైనా బజార్ ఫోన్లో చైనా బజార్ కొనుక్కోవాలా. నేను క్వాలిటీ ఉన్నప్పుడు ప్రైస్ పెరుగుతుంది, ఆబ్వియస్లీ సర్వీస్ పెరుగుతుంది. ఇప్పుడు మీరు నెట్వర్క్ ఈ విధంగా బ్రాంచెస్ నెట్వర్క్ అవుతూ ఉంది కదా, పాన్ ఇండియా నెట్వర్క్ బ్రాంచెస్ పెరుగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు రాజమండ్రిలో రీసెంట్గా ఓపెన్ అయింది, రేపు ఎల్లుండి ఐదో తారీఖు సూర్యాపేటలో ఓపెనింగ్ ఉంది, అంతకుముందు బరాకత్గూడలో చేసినాము, ప్లస్ హుజూర్ నగర్ ఉంది, కోదాడ ఉంది, ఇక్కడ నిర్మల్ ఉంది, ఖానాపూర్ ఉంది, ఆదిలాబాద్ ఉంది, సిద్దిపేట ఉంది, ఇక్కడ నాగోల్ ఉంది, ఇన్ని బ్రాంచెస్, మౌలాలి ఉంది.
అవును.
ఇన్ని బ్రాంచెస్లో మనం ఈ విధంగా ఎక్స్పాండ్ అవుతున్నప్పుడు మనకు క్వాలిటీ ఇంపార్టెంట్. కస్టమర్లకి ఈరోజు పెయిన్ ఉంటుండొచ్చు మోహన్, కానీ ఆ పెయిన్కి నేను బాధ్యత తీసుకోలేను కదా.
కరెక్ట్.
కస్టమర్ ఇవాళ ఆ పెయిన్ అయినా ఒక ఐదు వేలు పదివేలే కదా మోహన్, యాభై వేలకి లక్ష రూపాయలు లేదు కదా, యాభై వేలకి యాభై వేలు పదివేలు ఎక్స్ట్రా ఉంది, పదివేలు ఎక్స్ట్రాకి మనం ఆ క్వాలిటీ, ఆ ఫైబర్ క్వాలిటీ ఇప్పుడు కూడా అందరినీ గుద్దుమనంట. కస్టమర్లు వస్తే కూడా ఫైబర్ క్వాలిటీ గుద్దుమనే చెప్తాను నేను.
ఓకే.
నేను గుద్దితే బాగుండదు, నువ్వు కూడా గుద్దు, ఒక సుత్త పెట్టి తీసుకోవచ్చు.
సో గాయస్ చూడొచ్చు, సో బిల్డ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది.
ఇది చూడు మోహన్, సిఏ టైర్లు ఇచ్చాడు ట్వెల్వ్ ఇంచెస్ టైర్తో. అండ్ మనం మన ప్రతి మోడల్ ఏంటంటే గ్రాఫిన్లో వేసుకోవచ్చు, యాజ్ వెల్ యాజ్ లిథియంలో వేసుకోవచ్చు కదా మోహన్, రెండు కంఫర్టబిలిటీ కదా.
ఇప్పుడు ఓరేవాలో ఉన్న స్పెషాలిటీ అంటే ఏం చెప్తారు?
ఒరేవా అంటే అదే ఇప్పుడు మోడల్ ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉంది, చాలామంది కస్టమర్స్కి ఒరేవా తెలుసు. దీంట్లో అడ్వాంటేజెస్ ఏంటంటే ట్వెల్వ్ ఇంచెస్ టైర్ ఒకటి హైట్ ఉంటుంది వెహికల్, సిఏ టైర్ ఇచ్చాడు. అండ్ మోటార్ కంట్రోల్ స్పెషల్గా త్రీ ఇయర్స్ ఇచ్చాడు, త్రీ ఇయర్స్ మోటార్ కంట్రోలర్.
అవునా?
కస్టమర్కి ఇప్పుడు గ్రాఫిన్లో మనం అరవై నాలుగు వేలకే ఇస్తా ఉన్నాం. అరవై నాలుగు వేల స్లాబ్లో కస్టమర్కి మోటార్ అండ్ కంట్రోలర్ కూడా three years with twelve inches tyre and build quality ఇన్ని లభిస్తున్నాయి. సో ఆబ్వియస్లీ కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది.
ఓకే, అంటే sixty four thousand.
Sixty four thousand మనము గ్రాఫిన్లో ఇస్తూ ఉన్నాము, ఎయిటీ ఫోర్ థౌజండ్ లిథియంలో ఇస్తూ ఉన్నాము అన్నమాట.
ఓకే, దానికి వన్ ఇయర్ వారంటీ గ్రాఫిన్కి అయితే
Graphene one year, lithium three years.
Three years.
లిథియంలో తీసుకున్న customer eighty four thousand rupees first compromise కాలేదనుకో, motor three years, controller three years as well as battery three years.
Okay.
అంటే ఒక ఎయిటీ ఫోర్ థౌసండ్ పెడితే హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది. థర్టీ ఫైవ్ అందరు మళ్ళీ ఇంట్లో చీటింగ్ చేస్తుంటారు బ్యాటింగ్లో. మీరు మీ కస్టమర్కి చెప్పండి, సంతోష్ రెడ్డి సార్ ఎప్పుడు చీటింగ్ చేయడు, ఎందుకంటే sixty volts thirty five Ah అంటే సిక్స్టీ వోల్ట్స్ థర్టీ ఫైవ్ ఏహెచే ఇస్తాను.
అవును.
మళ్ళీ అందులో థర్టీ ఏహెచ్ మ్యాజిక్ చేసి ట్వంటీ ఎయిట్ మ్యాజిక్ చేసి ఆ మ్యాజిక్లు ఈ విధంగా ఉండవు. మనం మనీ కరెక్ట్గా తీసుకుంటున్నాం కస్టమర్ దగ్గర, మనం ప్రోడక్ట్ కూడా కరెక్ట్గా ఇద్దాం.
ఓకే, సో విన్నారు కదా. సో మనకు సిక్స్టీ ఫోర్ థౌసండ్లో గ్రాఫన్ బ్యాటరీ ఉంటుంది, వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. అదే మీరు eighty four thousand rupees pay చేస్తే మీకు దానికి లిథియం అయన్ బ్యాటరీ ఇస్తారు, దానికి త్రీ ఇయర్స్ వారంటీ అయితే ఉంటుందా?
అండ్ మోటార్ కంట్రోలర్ కూడా త్రీ ఇయర్స్ కదా,
ఓకే, సో ఇది ఒక మంచి విషయం చెప్పొచ్చు, త్రీ ఇయర్స్.
చెప్పండి సార్, మనకు బిల్డ్ క్వాలిటీ ఎలా ఉంటుంది?
మోహన్, నేను చెప్పేదానికంటే నువ్వు కూడా నీకు కూడా టూ వీలర్స్ మీద ఐడియా ఉంటుంది, నువ్వు కూడా ఎన్నో యూట్యూబ్లు చేసినావు కదా.
కరెక్ట్.
జస్ట్ ఈ క్వాలిటీ చూడు మోహన్, ఈ ఫైబర్ క్వాలిటీ చూడు, ఎందుకంటే ఇది మేడ్ ఇన్ ఇండియా కదా. ఒరేవా అనేది hundred percent made in India vehicle.
So guys చూడొచ్చు, మనకు బిల్డ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది.
చాలా బాగుంటుంది మోహన్. నువ్వు చూడు ఈ క్వాలిటీ చూడు. లేకపోతే కస్టమర్లను కూడా ఎవరైనా టెస్టింగ్ చేసుకొని కూడా కస్టమర్స్ రావచ్చు. ఇందులో కూడా మీరు ఇందులో చూడండి, లిథియం ఇవ్వచ్చు, గ్రాఫిన్ ఇవ్వచ్చు అనమాట.
ఇక్కడ బ్యాటరీ రెండు బ్యాటరీస్ వేసుకోవచ్చు.
రెండు క్యాపబిలిటీ ఉన్నాయి.
ఓకే.
కస్టమర్ త్రీ ఇయర్స్ కావాలి, హండ్రెడ్ కిలోమీటర్స్ కావాలంటే మనం లిథియంలో ఇస్తాం. గ్రాఫిన్లో నాకు యాభై అరవై కిలోమీటర్లు చాలు అని అంటే, కాకపోతే ఇలా మైనస్ కూడా ఉంది. మనం కస్టమర్లకు మైనస్ కూడా చెప్పాలి. మైనస్ ఏముంది అంటే ఈ వెహికల్లో ఇది టాప్ స్పీడ్, మిగతా వెహికల్స్ అయితే లో స్పీడ్లో మ్యాక్సిమం ఫార్టీ ఫార్టీ ఫైవ్ పోతుంది మోహన్. ఇందులో వచ్చేసి thirty five to thirty seven forty లోపలనే పోతుంది అనమాట.
అవునా?
ఎందుకంటే ఈ అజంతా వాచెస్ కదా, వీళ్ళు ఖచ్చితంగా అన్ని గవర్నమెంట్ నార్మ్స్ ఏమేమి ఉన్నాయో, ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ వాట్స్ మోటార్ అనమాట. గవర్నమెంట్ నార్మ్స్ అక్యురేట్గా మెయింటైన్ చేసినారు. ఎవరైతే థర్టీ ఫైవ్ ఫార్టీ స్పీడ్ చాలనుకుంటారో వాళ్ళకి మనము ఇది ఇది ప్రిఫర్ చేస్తాం అనమాట కస్టమర్.
రికమెండ్ చేయండి. ఓకే.
ఎందుకంటే చెప్పాలి కస్టమర్ని మళ్ళీ కస్టమర్ నోటీస్ వీడియోలో కూడా మనం చెప్తున్నాం ఏంటంటే ఇది టాప్ స్పీడ్ ఫార్టీ ఫైవ్ వెళ్ళదు, థర్టీ ఫైవ్ ఫార్టీ వెళ్తుంది.
ఇప్పుడు మనకు
బట్ బండి మాత్రం కొనుక్కుంటే ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఏదైతే పెట్రోల్ వెహికల్ నడిపిస్తారో అట్లా నడిపించుకోవచ్చు హ్యాపీగా.
రైట్. ఇప్పుడు ఎంతవరకు వేయచ్చు మనకు రేంజ్? ఇందులో రేంజ్ హండ్రెడ్ ఇవ్వచ్చు.
రేంజ్ హండ్రెడ్ ఇవ్వచ్చు. ఒకవేళ కావాలి అని అంటే సీట్ కింద కూడా ఉంది క్యాబిన్, ఒక ఎక్స్ట్రా బ్యాటరీ స్టోర్ చేసుకోవడానికి customer If you need.
okay.
కానీ లో స్పీడ్లో టూ హండ్రెడ్ ఎవరు వెళ్ళరు, థర్టీ ఫైవ్ ఫార్టీ స్పీడ్లో ఎవరు వెళ్తారు మోహన్.
కరెక్ట్ కరెక్ట్.
హండ్రెడ్ చాలు, బేసికల్గా ఎయిటీ టు హండ్రెడ్ చాలు. నేను అందు గురించి ఎయిటీ పెట్టి సిక్స్టీ కిలోమీటర్స్ పెట్టేదానికంటే ఒకటే ఒక స్లాబ్ పెట్టుకున్నా thirty five A H. Thirty five A H ఇచ్చినామంటే hundred వెళ్తారు. కస్టమర్కి ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉన్నా కానీ ఆ మైలేజ్ని వాళ్ళు యూజ్ చేసుకోగలుగుతారు అన్నమాట.
సో మీరు ఇందాక ఎయిటీ ఫోర్ థౌసండ్ చెప్పారు కదా, అది
హండ్రెడ్ కిలోమీటర్స్లో థర్టీ ఫైవ్ ఏహెచ్లో ఇస్తున్నాను, sixty volts thirty five A H.
super. Okay.
And ఇంకోటి కూడా ఏంటంటే మీకు సర్టిఫైడ్ బ్యాటరీ ఇస్తున్నాము, అది కూడా water proof, dust proof, fire proof, ఈ మూడు విత్ సర్టిఫికేట్ ఇస్తున్నాం.
సూపర్. త్రీ సంతోష్ గారు, ఇప్పుడు ఈవీ దగ్గర మనకు టూ హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ వచ్చే వెహికల్స్ ఉన్నాయని చెప్పారు కదా.
అవును మోహన్, ఇది యాక్చువల్గా ఇది ఈవీట్రిక్లో ఉన్నాయి. ఈవీట్రిక్ మైటీ అండ్ రైడ్ అని ఉంది కదా, ఇది డ్యూయల్ బ్యాటరీలో మనం ఈవీ దేకలో సెకండ్ మోడల్, అంటే జాయ్ తర్వాత మనం యాడ్ చేసిన మోడల్ ఈవీట్రిక్. ఇలా డ్యూయల్ బ్యాటరీస్ ఉన్నాయి మోహన్.
చెప్పండి సార్, ఇదేనా బ్యాటరీ?
మోహన్
ఇదే టూ హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్
ఇవి రెండు బ్యాటరీలు వస్తాయి మోహన్.
రెండు వస్తాయి అంటే hundred hundred.
రెండు హండ్రెడ్ ఒక అంటే each battery hundred kilometres, hundred hundred two hundred అవుతుంది అనమాట.
Okay okay
కాకపోతే బూట్ స్పేస్ ఉండదు, బట్ రెండు బ్యాటరీలు మనం పెట్టుకోవచ్చు హ్యాపీగా. లో స్పీడ్లో పెట్టాను, హై స్పీడ్లో పెట్టాను, రెండింటిలో పెట్టాను.
okay అవును.
అండ్ ఫార్టీ ఏహెచ్ బ్యాటరీస్ ఇస్తున్నాను.
సో ఎంత ప్రైస్?
ఫార్టీ ఏహెచ్ అంటే యాక్చువల్గా వన్ ట్వంటీ, ఇది లో స్పీడ్లో వచ్చేసి one lakh thirty five thousand dual బ్యాటరీలో, సింగిల్ బ్యాటరీలో వచ్చేసి నైంటీ సిక్స్ థౌసండ్.
సో ప్రైస్ ఎంత సార్? ప్రైస్ ఎంత?
అదే నీకు రిజిస్ట్రేషన్ మోడల్కి వచ్చేసరికి ఇన్సూరెన్స్ టీఆర్లు అన్నీ ఉంటాయి కాబట్టి అది లక్ష యాభై ఐదు వేలకి వెళ్తూ ఉంది, వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్కి వెళ్తూ ఉంది. ఇదేమో లో స్పీడ్లో వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌసండ్కి వెళ్తూ ఉంది dual battery.
Okay, one lakh thirty five thousand బడ్జెట్లో మనకు రెండు వందల కిలోమీటర్ల మైలేజ్ వచ్చే వెహికల్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో ఎవరైతే కావాలి, మనకు రేంజ్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. చెప్పండి సార్, ఏ మోడల్ ఇది?
ఇది డైనమో డ్యూయల్ మోడల్ మోహన్. యాక్చువల్గా ఏంటంటే ఇది కొంచెం అంటే రీసెంట్ ఇంట్రడ్యూస్ అనమాట. మనకి ఇంతకుముందు డైనమో ఎక్స్ వన్ మనం ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్లో అమ్మినాము, ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ, sixty four thousand.
కరెక్ట్. Sixty Four thousand.
Sixty four thousand same battery లిథి అంటే లిథియంలో అంటే లిథియం, గ్రాఫెన్ అంటే గ్రాఫెన్, గ్రాఫెన్లో సిక్స్టీ ఫోర్ థౌసండ్ ఇస్తున్నాము. బట్ ఈ వెహికల్ కండిషన్ ఏంటంటే నీకు ఆల్మోస్ట్ యాక్టివ్ లుక్ ఉంటుంది, బ్రాడ్గా ఉంటుంది వెహికల్, చాలా బ్రాడ్గా ఉంటుంది, స్టైలిష్ లుక్ అండ్ కలర్స్ కూడా వెరీ స్టైలిష్ కలర్స్ అనమాట.
ఓకే.
As well as painting warranty మనం ఫైవ్ ఇయర్స్ ఇస్తా ఉన్నాం.
Five years.
Five years painting warranty. మళ్ళీ కస్టమర్స్ మొన్న ఒక చిన్న మిస్కమ్యూనికేట్ అయింది, అంటే వెహికల్ మీద ఫైవ్ ఇయర్స్ అనుకున్నారు, లిటరల్లీ మనం పెయింటింగ్ వారంటీ ఇస్తున్నాం అనమాట. అంటే ఎండలో పెట్టిన ఫైవ్ ఇయర్స్ వరకు నీకు షే షేడ్ అయిందనుకో మనం కొత్త ఫైబర్ ఇస్తాం. అంటే మీరు చూడండి ఇది అంటే ఈ స్మూత్నెస్ కానీ ఈ క్వాలి కార్ పెయింటింగ్ ఉంటుంది అనమాట.
అవును.
సో కంపెనీ కూడా ఛాలెంజ్ చేస్తుంది, మీరు ఖచ్చితంగా కస్టమర్కి ఫైవ్ ఇయర్స్ పెయింటింగ్ వారంటీ ఇవ్వండి అని.
ఓకే.
సో మనం అదే ఫైనల్గా చెప్పాలనుకుంది ఏంటంటే ఈవీ దేకోలో మనం క్వాలిటీ బ్రాండెడ్స్ మాత్రమే అమ్ముతాం. అది కస్టమర్స్కి మరీ మరీ చెప్తా ఉన్నాం ఏంటంటే ఇక్కడ ప్రైస్ కాంపిటీషన్ లేదు, మనం ప్రైస్ కాంపిటీషన్లో పోదలుచుకోలేదు, ఓన్లీ క్వాలిటీ కాంపిటీషన్లోనే ఈవీ దేకో పోతూ ఉంటుంది. ఇంకా ముందు కూడా క్వాలిటీలోనే పోతూ ఉంటాం మోహన్.
రైట్. ఇంకా ఫ్రంట్ డిస్క్ వస్తుందా?
ఫ్రంట్ డిస్క్ వెనక డ్రమ్ మోహన్, బాగుంటుంది.
అవునా? ఎంత అండి price?
Sixty four thousand Mohan, ఇది Sixty four thousand.
Sixty four thousand. Okay.
And ఇంకొక model లో speed
Low speed vehicle కదా? ఓకే. సో గాయస్ విన్నారా, మనకు సిక్స్టీ ఫోర్ థౌసండ్ రూపీస్ వస్తుంది. ఇది ఎంత వస్తుందండి range?
same sixty to seventy వస్తుంది గ్రాఫిన్లో, లిథియంలో హండ్రెడ్ ఇస్తూ ఉన్నాం.
ఓకే, సూపర్. అయితే right. Warranty same one year.
Same same.
ఇదేంటి సార్?
ఇది లోడర్ కింగ్. ఈ అంటే ఈ లోడర్లో ఇది ఒక స్పెషల్ మార్పిచ్చినాం మోహన్. ఇది ఎందుకు మార్పించిన అంటే ఇక్కడ ఒక బుట్టి ఉంటుంది, బుట్టి ఉండి చిన్నగా ఓ లైట్ ఉంటుంది, మీరు లోడర్లో చూసి ఉంటారు.
అవును, కరెక్ట్. లాస్ట్ టైం లాస్ట్ టైం చూశాను చూశాను.
మనం ఏంటంటే మా బుట్టీలు గిట్టీలు అన్నీ తీపిచ్చినాం. ఎందుకు తీపిచ్చినాం అని అంటే లైట్ ఉండాలి మేజర్గా. ఇప్పుడు ఇది ఏంటంటే ట్రాన్స్పోర్ట్ వెహికల్, వాడు డబ్బాలు వేసుకొని లగేజ్ వేసుకొని పోతూ ఉంటాడు.
కరెక్ట్.
లైటింగ్ లేకపోతే ఏమైందంటే యాక్సిడెంట్ రేషియో అనేది ఎక్కువ ఉంటుంది మోహన్.
కరెక్ట్. అవును.
సో అంతా తీపిచ్చేసి ఇది ఈవీ దేకోకి మనం ఎక్స్క్లూజివ్గా చేయించుకున్నాం అనమాట. నేను కంపెనీకి చెప్పినాను, నాకు ఇట్లా హెడ్ లైట్ మొత్తం ఫుల్ లైటింగ్ ఉంటేనే తీసుకుంటాను, లేకపోతే తీసుకోను అని చెప్పాను.
ఓకే.
అండ్ ఇంకో చేంజ్ ఏంటంటే మామూలుగా మిగతా మార్కెట్లో దొరికే వెహికల్స్లో ఇవి అన్నీ స్ప్రింగులు ఉంటాయి, మూడు ఉంటాయి కానీ స్ప్రింగులు ఉంటాయి.
అవునవును.
కానీ మనం ప్రైస్ ఎక్కువైనా కానీ మూడు షాక్ అబ్జర్లు పెట్టినాం అనమాట.
అవును.
పెట్ట మూడు మూడు అంటే ఆరు షాక్ అబ్జర్స్. ఇది ఎందుకు పెట్టినామంటే ఇప్పుడు ఎవరైతే ఈ ఇది నడిపిస్తారు కదా మోహన్, ఈ వెహికల్ నడిపించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బ్యాక్ పెయిన్ వస్తుంది అనమాట. సో నడిపించేవాడు కూడా హెల్తీగా ఉండాలని మనం షాక్ అబ్జర్లు పెట్టినాము.
ఇదేంటి సార్ ఇక్కడ?
ఇట్లా ఓపెన్ అవుతుంది మొత్తం.
సో గాయస్ చూడొచ్చు, మీరు ఏదైనా ట్రాన్స్పోర్టేషన్ కోసం అయితే ఇది ఒక బెస్ట్ వెహికల్ చెప్పొచ్చు.
ఇట్లా
చూడు చాలా స్పేస్ అయితే ఉంది ఇందులో.
ఇక్కడ కూడా వేయచ్చు మోహన్.
అవును, సూపర్. మీరు ఏదన్నా ఇప్పుడు స్విగ్గీ జొమాటోలకి అయితే చాలా మంచిగా ఉంటుంది వెహికల్. ఎంత వెయిట్ ఉంటుంది సార్? ఎంత వెయిట్?
ఇది త్రీ హండ్రెడ్ కేజెస్ వెయిట్.
అవునా, సూపర్.
నిల్చో, ఏం కాదు, నిల్చో, ఎక్కి నిల్చో, నిల్చో బా, ఏమవుతుంది,
ఎక్కి నిల్చుకుని ఏం కదా. అరే ఎక్కి నిల్చు
నిల్చో నిల్చో.
చూసారా, నేను ఎక్కి నిల్చుకున్నా అయినా ఏం కాలేదంటే చాలా గ్రేట్ అని చెప్పొచ్చు.
చలో, ఎంత సార్ ప్రైస్?
ఇది గ్రాఫిన్లో సిక్స్టీ ఫైవ్ థౌజండ్కి ఇస్తున్నాను, ఫిఫ్టీ కిలోమీటర్స్ రేంజ్ వస్తుంది.
ఓకే.
అరవై ఐదు వేలు లోడర్ ఇండస్ట్రీలో లేదు. అంటే నేను ఇది ఇక్కడ మార్జిన్ పెట్టట్లేదు మోహన్, ఎందుకంటే ఈ వెహికల్స్ కొనే వాళ్ళంతా చిన్న మధ్యతరగతి కుటుంబాలు, లేకపోతే చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళు. ఒక సోషల్ సర్వీస్లో కూడా ఇది ఎక్కువ ప్రైస్ పెట్టకుండా అరవై ఐదు వేలలో యాభై కిలోమీటర్లు తిరిగే వాళ్ళకి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ గ్రాఫిన్ బ్యాటరీలో ఇస్తా ఉన్నాను అనమాట.
చూసాం మనకు సిక్స్టీ ఫైవ్ థౌసండ్ మనకు యాభై ఐదు కిలోమీటర్ల రేంజ్ వస్తుంది. సో ఎవరైతే మనకు ట్రాన్స్పోర్టేషన్కి స్విగ్గీ జొమాటోలకి అయితే చాలా బెస్ట్ వెహికల్ అని చెప్పొచ్చు.
ఇది ఇంకా రాజమండ్రిలో స్టాక్ చాలా అవైలబిలిటీ ఉంది, రీసెంట్లీ ఓపెన్ బ్రాంచ్.
అవును.
అండ్ ఇప్పుడు ఇక్కడ కూడా మనకు బరాకత్గూడలో కూడా, కోదాడలో కానీ, బరాకత్గూడలో కానీ, సూర్యాపేటలో న్యూ బ్రాంచ్ ఓపెన్ అవుతుంది రేపు, అక్కడ కూడా అవైలబిలిటీ ఉంది.
మొత్తం హైదరాబాద్లో ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి సార్?
మొత్తం మనకు ముప్పై రెండు బ్రాంచ్లు ఉన్నాయి మోహన్.
హైదరాబాద్లోనా?
తొందరలోనే మూడు వందల బ్రాంచ్లకు వెళ్దాము.
సూపర్.
మీరు మనం అందరం కలిసి ఢిల్లీ పోతున్నాం ఈ మంత్, అక్కడ ఢిల్లీలో కలుద్దాం మళ్ళీ మనం.
రైట్. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much sir.
Thank you Mohan.